Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? మస్తున్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు స్పెషల్ విషయానికి వస్తే ఈరోజు మన special recipe tasty and healthy sabudana khichdi అండి. అదే అండి saggubiyyam khichdi. మనం ఫాస్టింగ్లో ఉన్నప్పుడు కానీ, స్వామి మాలలు వేసుకున్నప్పుడు కానీ, లేదంటే కార్తీక మాసంలో ఆనియన్ వెల్లుల్లి ఇట్లా తినకుండా ఊరికనే కుక్ చేసుకొని తింటారు కదా, సో అట్లాంటి వాళ్ళకి ఈ రెసిపీ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే మనం ఇందులో ఆనియన్ కానీ వెల్లుల్లి కానీ అట్లా ఏం యూజ్ చేయకుండా కుక్ చేస్తాము. అండ్ టేస్ట్ విషయానికి వస్తే చాలా చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ స్నాక్స్గా కానీ ఎలా అయినా తీసుకోవచ్చు. అండ్ సమ్మర్లో ఇట్లాంటి రెసిపీస్ తినడం వల్ల మన బాడీలోని హీట్ అనేది తగ్గి వంటికి మంచిగా చలవ చేస్తుందండి. మరి ఇంత మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని అస్సలు మిస్ అవ్వరు కాబట్టి let's start the process. And first మన ఛానల్ని చూసిన వాళ్ళు ప్లీజ్ అండి like, share and subscribe to our channel. So ప్రాసెస్కి వస్తే ఒక గ్లాస్ saggubiyyam అయితే తీసుకుంటున్నాను. ఆ saggubiyyamni వాటర్ వేస్తూ ఒకటికి రెండు సార్లు నీట్గా వాష్ చేసేసుకోవాలండి. అప్పుడే saggubiyyam పైన ఉన్న వైట్ పౌడర్ అంతా పోయి మనకి saggubiyyam నీట్గా వస్తాయి, జిగుటుగా రాకుండా పొడి పొడిగా వస్తాయి అన్నమాట. సో ఒక గ్లాస్ saggubiyyamకి ముప్పావు గ్లాస్ నుంచి ఒక గ్లాస్ నీరు అయితే యాడ్ చేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం టూ టు త్రీ అవర్స్ పాటు వెయిట్ చేయాలండి. అప్పుడే మనకి saggubiyyam అనేవి నీట్గా నానిపోతాయి. చూడండి, త్రీ అవర్స్ తర్వాత saggubiyyam అనేవి సాఫ్ట్గా నానిపోయినాయి. సో saggubiyyam అయితే మనకి నీట్గా రెడీ అయిపోయినాయి కాబట్టి రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ కూడా రెడీ చేసుకుందాం, వచ్చేసాయండి. సో ఒక పొటాటోని అయితే చక్కగా పీల్ ఆఫ్ చేసేసుకొని క్యూబ్స్లా కట్ చేసేసి పెట్టుకున్నాను. అండ్ దాంతోపాటుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పల్లీలు వేసుకొని ద్వారగా వేయించుకోవాలి. జస్ట్ టూ మినిట్స్ పాటు ఇట్లా కలుపుతూ ఫ్రై చేసేసుకుంటే మనకి ద్వారగా వేగిపోతాయి అన్నమాట. అండ్ దీంట్లోనికే కొన్ని నువ్వులను కూడా యాడ్ చేస్తున్నాను. మంచి టేస్టీగా ఉంటుందండి. ఇన్ కేస్ మీకు కావాలంటే యాడ్ చేయండి, లేదంటే అవసరం లేదు, ఇది ఆప్షనల్ అనమాట. అండ్ దీంతో పాటుగా క్యాజెస్ని, అదే అండి జీడిపప్పులను కూడా వేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటాయి. సో ఇవన్నీ ద్వారగా వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కచ్చపచ్చగా కొట్టుకోండి. పీసెస్లా తగిలితేనే బాగుంటుందండి టేస్ట్, పొడిగా చేసుకుంటే బాగోదు. సో ఇప్పుడు ఫైనల్గా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని టూ టు త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోండి. ఆయిల్ అనేది చక్కగా హీట్ అయిపోనివ్వండి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ వరకు జీరాని అయితే యాడ్ చేసేసుకోండి. దాంట్లోనికి కొద్దిగా పచ్చి కరివేపాకును కూడా వేసేసుకొని ఈ కరివేపాకు అనేది చిటపటలాడేంత వరకు నీట్గా ఫ్రై అవ్వనివ్వండి. సో చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పొటాటో క్యూబ్స్ని అయితే వేసేసుకొని వీటన్నింటినీ ఒకసారి నీట్గా కలిపేసుకోండి. నీట్గా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మూడు నుంచి ఐదు నిమిషాల పాటు అట్లనే వదిలేసేయండి. సో చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఈ పొటాటో క్యూబ్స్ అనేవి సాఫ్ట్గా ఫ్రై అయిపోయినాయండి. ఇందులోనికి టేస్ట్ కోసం వన్ స్పూన్ వరకు పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. అండ్ టేస్ట్ కోసం సాల్ట్, అట్లనే కొద్దిగా పంచదారను కూడా వేసుకుంటున్నాను. షుగర్ వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు నీట్గా ఫ్రై అవ్వనివ్వండి. చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టి పక్కన పెట్టుకున్న saggubiyyam కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. మనం ఎంత బాగా కలిపేసుకుంటే అంత మంచిది. వాటర్ లేకుండా చూసారు కదా మనకి ఎంత పొడి పొడిగా ఉన్నాయో. సో ఇప్పుడు వీటిని ఒక్కసారి మూత పెట్టేసుకొని జస్ట్ త్రీ మినిట్స్ వెయిట్ చేస్తే సరిపోతుందండి. మనకి saggubiyyam అనేవి సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. చూడండి, ట్రాన్స్పరెంట్గా ఎంత నీట్గా కుక్ అయిపోయినాయో. సో ఇప్పుడు ఒకసారి నీట్గా కలిపేసుకోండి. ఇన్ కేస్ మీకు అతుక్కున్నట్లు అనిపిస్తే అస్సలు కంగారు పడకండి, మనం పొడి వేసుకుంటాం కాబట్టి పొడి పొడిగా అయిపోతాయి. ఇప్పుడు మనం పొడి చేసి పెట్టుకున్న పౌడర్ని అయితే పల్లీ పౌడర్ని వేసేసుకోండి. సో పౌడర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకుంటే చూడండి మనకి ఈ sabudana khichdi అనేది పొడి పొడిగా ఎంత నీట్గా రెడీ అయిపోతుందో. సో పొడి వేసుకొని నీట్గా కలిపేసుకున్న తర్వాత దీంట్లోనికే కొద్దిగా మిరియాల పొడిని అయితే వేసుకోండి. సో అదైతే మిస్ అయిందండి, మీరు మిరియాల పొడిని కూడా కొంచెం యాడ్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర అట్లనే అరచక్క నిమ్మరసాన్ని కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకోండి. అంతే అండి, simple and tasty healthy sabudana khichdi అయితే రెడీ అయిపోతుంది. ఇంత సింపుల్ అండ్ హెల్దీ రెసిపీని అస్సలు మిస్ అవ్వరని అనుకుంటున్నాను. సో మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And thank you for watching and please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.